Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై ఆరవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై రెండు. ఫ్రెండ్స్, మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే మరి సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ మంచి సైజులో దిట్టంగా ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తున్నాయి. మరి అయితే ఈ వీడియోలో మరి ఈ వారం మార్కెట్కి మంచి Top quality అని కూడా చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి పళ్ళ సేదెప్పు పంటల వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి మరి చూస్తున్నారు కదా వీటి నలక భాగాలు కూడా ఏనా మనమేనా ఇవి?
అవునా?
ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలకి చెప్తున్నారు. రెండు ఆరుతూనే ఉన్నాయి పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరుతూనే బాబోతున్నా గిలాలు భరోసా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవా? జొన్నగిరి.
మీ జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా కదా. వ్యాపారమా రైతులా?
వ్యాపారం. ఐదు గంటలు చూడు, ఐదు గంటలు మొత్తం అవి అబ్బాయి కట్టేసినవి ఒకటి రెండు మూడు అవి రెండు బళ్ళతో ఉండేవి అవి.
వ్యాపారమే. మొత్తం ఐదు కాడీలు ఉన్నాయి మనవే. అవునవునా ఫ్రెండ్స్, మరి వాటిని అన్ని చూసేద్దాం. మొత్తానికి ఆయన ఐదు వేసుకొచ్చినాడు కాడీలు. మీ పేరున?
మా పేరు ధనంజయ.
ధనంజయ. మీ నెంబర్ ఏమని చెప్తానా? Mobile number double nine zero eight zero four nine two eight nine.
Double nine zero eight zero four nine two eight nine.
ఇంకా ఐదు జతలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి కళ్ళబాగలో కూడా చూస్తున్నారు. మరి ఏమాత్రం డౌట్ లేదు మనకు. మరి ఇంకా ఐదు జతలు ఉన్నాయి, వాటిని నేను చూపిస్తాను మీకు నేను. మరి ప్రస్తుతానికి అన్నకు సంబంధించి ధనంజయ అన్నకి ఇక్కడికి ఉన్నాయి ఆయనవేనా? ఇవి అవేనా? అదే ఇవేం చెప్తే కడి రేటు?
తొంభై ఆరు.
తొంభై ఆరు. పళ్ళు
కడమలుపులు.
మలపలతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌజండ్ అని చెప్తున్నారు, మరి తొంభై ఆరు వేలు. అలాగే ఈ జత ఉంది ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి వాళ్ళవి. ఈ జత ఇంకా రెండు ఉన్నాయి, వాటి నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఇవి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. మరి దేశపు సీమ దూడలు మరి కనిపిస్తున్నాయి కదా ఏ విధంగా ఉన్నాయో. మరి ఇవి ఎన్ని కాడీలు ఏ కాడి నచ్చినా మనకు అన్నకైతే కాంటాక్ట్ చేయండి. రెండు రెండు పది రేట్నా?
రేటు తొంభై రెండు.
తొంభై రెండు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు వేలుగా చెప్తున్నారు సీమ కూరలు రెఫరెన్స్. మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకి అయితే మధ్యాహ్నం ఖచ్చితంగా వస్తుంది, ఎవరు కూడా మిస్ అవునట్టు చూడండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.